గారు, మా మావయ్య గురించి మీకు సరిగ్గా తెలియదు. చాలా దుర్మార్గుడు. తనతో పెళ్లి కొప్పుకోలేదని మా నాన్నని మెట్ల మీద నుంచి తోసేశాడు. నా వల్ల మీరు కూడా ప్రమాదంలో పడ్డం నాకు ఇష్టం లేదు. దయచేసి వదిలేయండి.
మీకు ఇష్టం లేదని చెప్పుంటే వెళ్ళిపోయేవాడిని, కానీ మీరు భయపడుతున్నారు. మిమ్మల్ని భయపడొద్దని చెప్పను, మీ భయాన్ని పోగొడతాను, వాడు భయపడేలా చేస్తాను. కాబట్టి మీరు ఆ గొట్టంగాడి గురించి ఆలోచించడం మానేసి నా అప్లికేషన్ గురించి ఆలోచించండి.
మీరు దుబాయ్కి వెళ్ళాలనే అంబిషన్ని కూడా కాదనుకుని ప్రమాదం అని చెప్తున్నా ఫేస్ చేస్తానంటున్నారు. ఏంటా మొండి ధైర్యం?
మొండిధైర్యం లేదు, ఏమీ లేదండి, ఏదో ఆశ. ఇంగ్లీష్లో ఏమంటారు, hope.
Many many happy returns of the day.
ఏంటా ఇది? ఏదో డిస్కవరీ ఛానల్ చూసినట్టు వెళ్ళి పనులు చూసుకోండి. వెళ్ళండి. సార్, ఏంటి సార్ ఇది? అందరు మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు. ఏంటి అడవడంతా?
ఈ రోజు మధు పుట్టినరోజురా.
అయితే
అయితే ఈ మాత్రం హడావిడి చేయకపోతే అవతల కాంపిటీషన్ పెరిగిపోతుందిరా.
మీ కాంపిటీషన్ ఎవరు సార్?
వాడేరా.
ఆ సీను గాడా?
అవునరా.
సరే, మీరు అమ్మాయి విషయం చెప్పాలి కదా, ఎలా చెప్తారు చూపించండి.
చాలా ప్రాక్టీస్ చేశాను, ఫైనల్ గా ఒకటి ఫిక్స్ అయ్యాను.
చూపించండి చూపించండి.
Happy birthday to you. Sorry,
ఇలా అందరూ చెప్పగలరు, అలా కాదు, వెరైటీగా ఉండాలి. బర్త్డే బర్త్డే కదా, సాంగ్ టైప్ వెళ్దాం. ఇప్పుడు మధు గారు కేక్ కట్ చేయగానే నేను లైట్లు ఆర్పేస్తాను, అందరూ షాక్ అవుతారు.
షాక్ అవుతారు.
మళ్ళీ నేను లైట్లు వేస్తాను, వెంటనే మీరు పాట అనుకోవాలి. ఈ శాంపుల్ గా పాట వేసుకోండి.
పుట్టినరోజు జయ జయలో చెట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.
అబ్బనే
ఏమైంది? సిచ్యువేషన్ సాంగేగా.
ఒక కన్న తండ్రి కన్న కూతుర్ని ఆశీర్వదిస్తున్నట్టుంది.
Okay, cool down. ఒక్క మార కలిసిన అందం దుర్గా, అలలాగా ఎగ్గిసిన కాలం కంటికెదురుగా కనపడగానే అంతే తడబడి నానే నానే
రాజా కుమ్మండి అంతే, వేసుకోండి. నానే నానే నానే. అబ్బా, ఈ నానే చాలా బాగుందండి.
బాగుందా?
ఇది ఫిక్స్, డ్రెస్ చేంజ్.
ఏ దుర్గా, డ్రెస్ బానే ఉందిగా?
సూపర్ సార్, చూడండి అందరూ మీ వంకే చూస్తున్నారు.
ఈ క్రెడిట్ అంతా నీదేరా.
దాందే ఉందిలేండి.
ఏ దుర్గా, ఆ శినుగాడు వస్తాడంటావా?
ఒకవేళ వచ్చాడే అనుకోండి, మీ డ్రెస్ ముందు వాడు అంటాడా?
దుర్గా గుర్తుంది గుర్తుంది.
సర్లేండి, పాట గుర్తుందా? ఏదో ఒకసారి వేసుకోండి.
పుట్టినరోజు జయ జయలు.
నా కర్మ.
సరే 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 సరే. ఒక్క మార కలసిన అందం.
అది అది అది
Thank you.
Many many happy returns of the day Madhu, my darling.
Thanks మాయ.
నీకోసమే దగ్గరుండి చేయించను ఈ బుకే.
మామయ్య గారి మీద అభిమానంతో వాళ్ళు డబ్బులు కూడా తీసుకోలేదు పాపం. Sorry sir.
ఏంటిగా కేక్ కట్ చేయలేదు?
అది
నా కోసమే వెయిటింగా? నేను వచ్చేసాను, let us start.
అయ్యే కాలు పెట్టాడు, కరెంట్ పోయింది.
ఇదేంటండి మీరు స్టార్ట్ అంటే ఆఫ్ అయిపోయింది, మనకేమైనా బ్యాట్ నడుతుంటారా?
ఓ beautiful, fantastic, wonderful. ఎంతైనా యూత్ యూతేరయ్యా.
Wish happy birthday.
ఏ రా, ఎట్రా, ఒక్క నిమిషం చెప్తాను రావా బాబు.
ఎక్కడికి?
అమ్మాయి తెలియదు అంటున్నా, ఎందుకు వెంట పడుతున్నావు? పని పట్టలేదా?
ఏదో నా ప్రయత్నాలు ఏమో నేను చేసుకుంటున్నాను, మీకు ఎందుకు చెప్పండి బాబుజీ గారు.
ఏ మంచిగా చెప్తే అర్థం కదా నీకు.
చేయలేస్తుందేంటి?
ఏ పోలీస్ దెబ్బ రుచి చూపిస్తా. ఎరా దుర్గా.
అవునండి,
పోలీస్ దెబ్బా ఇవన్నీ ఎందుకు కానీ ఒక గేమ్ ఆడుకుందామా?
దారికొచ్చాడు దారికొచ్చాడు దారికొచ్చాడు.
ఇదే పార్టీలో ఇక్కడే నేను కొట్టింతాను.
నన్ను కొట్టే మగాడేవట్రా?
నేను కొట్టడానికి మొగాలు కావాలంటే ఆటోతో కొట్టించేస్తాను.
ఆడాలతోనా? ఈ కాన్సెప్ట్ ఏదో బాగుంది, ఇది కొట్టించాడు చూద్దాం.
చూసి ఎంజాయ్ చేద్ది కానీ నీకు ఆడోళ్ళ చేతిలో అప్పడం అయిపోద్ది.
ఆ మాట మార్చకూడదు.
టెన్షన్లు ఏదో మాట్లాడుతున్నాడు.
నాకు అలా అనిపించట్లే, కొంచెం సీరియస్ గానే ఉన్నాడు.
ఈ ఫోన్ ఒకటి. హలో.
హలో తుకారాంజీ.
ఎస్.
ఒకసారి ఉషా నాయుడు గారు ఫోన్ ఇస్తారండి?
మీరెవరండి?
నేను ఆవిడకి తెలుసండి.
నాయుడు గారు మీకు ఫోన్.
ఫోనా? హలో.
ఏమే నాయుడు, ఎలా ఉన్నావే?
ఎవడ్రా నువ్వు?
ఆ జోరు స్పీడు తగలేదా నీకా?
ఒరేయ్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావురా?
ఇదే పార్టీలో నన్ను కంగారు పడకే.
ఎక్కడున్నావురా?
నీ కళ్ళు పేలపే డ్రెస్ వేసాను, ఇంకో క్లూ ఏమంటావా? ఒక మారు కలిసిన అందం.
ఈ ఫోన్ ఒకటి మోగుతూనే ఉంటుంది. హలో ఎస్ నమస్తే.
తుకారాంజీ నమస్తే. ఫోన్ ఒకసారి కల్పన మేడంకి ఇస్తారా?
ఆవిడకే చేయొచ్చుగా.
ఆవిడ బ్యాటరీలో.
ఇంతకీ మీరెవరు?
ఆవిడకి బాగా తెలుసు.
ఈవిడికి బ్యాటరీలో సర్కిల్ హై. కల్పనాజీ.
హలో కల్పే, ఎలా ఉన్నావా?
ఎవడ్రా నువ్వు?
అప్పుడే గుర్తు మర్చిపోయావంట.
పిచ్చి పిచ్చిగా వాగావంటే మా తమ్ముడితో చెప్పి షూట్ చేయిస్తాను.
మీ తమ్ముడు ఎందుకే? నువ్వే షూట్ చేసాయి.
ఎక్కడున్నావురా నువ్వు?
ఇదే పార్టీలో ఉన్నాను, చూస్తే తీసుకో. ఒక్క మారు
సైలెన్స్. ఇప్పటిదాకా మధుకి కొంతమంది గిఫ్ట్లు ఇచ్చి విషయం చెప్పారు, మరి కొంతమంది చీప్ గా క్యాండిల్స్ అవి పెట్టి విషయం చెప్పారు. ఇవేవి కాకుండా సొంత టాలెంట్ తో గుండెల్లోంచి తనుకొస్తున్న ప్రేమని పాటగా మలిచి మీ ముందు ఆవిష్కరించబోతున్నాను. ఒక్క మార కలిసిన అందం, అలలాగో ఎగిసిన కాలం, కంటికెదురుగా కనపడగానే అంతే తడబడి.
ఇందాక ఫోన్ లో పాట పాడింది ఏదమేనే?
రేయ్ ఆప్రా, పాటెందుకు పాడుతున్నా?
ఏ ఇంప్రెస్ చేద్దామని.
ఎవరిని?
నా మధుని.
అంటే మధు కూడా ఫోన్ చేసావా?
రోజు చేస్తుంటాను.
ఒళ్ళు బలుసు కట్టుకుంటున్నావురా, పేగులు తీసి మెళ్ళో వేసుకుంటా.
ఏ ఏంటి నువ్వు? నేనెవరో తెలుసా?
నేనెవరో తెలుసా? మహిళా మండలి డైరెక్టర్.
నేనెవరన్నా తెలుసా? డిఎస్పీ సామ్రాజ్యం అక్కని.
అసలు
సార్, ప్రాణం పోయినా చెప్పొద్దు, ఇది ఇక్కడితో పోద్ది, లేకపోతే ఉద్యోగం దొబ్బిద్ది. వాళ్ళని ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్పండి.
నేనెవరో చెప్పను, మీరేం చేసుకుంటారో చేసుకోండి.
బాగా కొట్టద్దమ్మా, ప్లీజ్ అమ్మా, దండం పెడతాను. మొత్తానికి అప్పుడంగాడు అన్నంత పని చేశాడు.
నాన్నా నాన్నా నాన్నా. అంకుల్, మా నాన్న చూసారా?
చూడలేదమ్మా.
ఏమ్మా ఇవాళ తొందరగా వచ్చావు, నేను లేనని కంగారు పడ్డావా?
ఇంతకీ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాస్పిటల్ నుంచమ్మా.
హాస్పిటల్ నుంచా?
ఆ కంత్రిగా నాన్నగారిని మేడం నుంచి వచ్చాడన్నారు కదా, నిన్నే పేపర్లో చదివాను. డాక్టర్ రాజగోపాల్ అని పెద్ద ఆర్థోపెడిషియన్ యూఎస్ నుంచి వచ్చారు. ఈ ఒక్కరోజు ఇక్కడ ఉంటున్నారంట. ఆయన నాన్నగారు చెక్ చేసి ఏమన్నారో తెలుసా? ఆయన ఇచ్చిన మెడిసిన్స్ వాడి చెప్పిన ఎక్సర్సైజ్ చేస్తే జస్ట్ సంవత్సరం తిరగకుండా మనలాగే నడుస్తారని.
మరి ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చుగా.
ఇతనే చెప్పొద్దన్నాడమ్మా, అతను నీకేదో అప్లికేషన్ పెట్టుకున్నట్టుగా.
అప్లికేషనా?
అదేనండి, రేడియో మిర్చిలో పోస్ట్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నాను కదా, మళ్ళీ ఇవన్నీ చూస్తే కాకపడుతున్నాను అనుకుంటారు. అది నాకు ఇష్టం లేదు. పైగా అది మామూలు పోస్టా? మీరు మనస్ఫూర్తిగా మనసుతో ఇవ్వాల్సిన పోస్టు.
అలాంటి పోస్టు నీలాంటి మంచి మనసున్నాడు కాకపోతే ఇంకెవరికి ఇస్తుందయ్యా మా అమ్మాయి?
మధు ఎందుకు రమ్మందో భరిస్తా. భరించగలమా? నేనేమైనా ఓవర్ చేశానా? అవును, నేనేం పేలేను. పైగా అది మామూలు పోస్టా? మీరు మనస్ఫూర్తిగా మనసుతో ఇవ్వాల్సిన పోస్టు. తూ అనరాదవా నీ ఎదవపోతే కూడ్ లాంగ్వేజ్ ఒకటి దరిద్రుడా.
అలా కూర్చొని మాట్లాడుకుందామా? ఐస్ క్రీమ్ తిందామా?
రెండు ఐస్ క్రీమ్
తీసుకోండి.
మీరు తీసుకోండి.
మీ చెంప ఏదో ఉంది,
ఏముందండి? ఏమైనా గిరుకుందా? బ్లడ్ వస్తుందా?
కొంచెం ముందుకు రండి. ఇంకా ముందుకి, ఇంకొంచెం, ఇంకా దగ్గరికి.
ఉదయం మండుతుంది ఏదో అనుకున్నాను. ఎక్కడండి?
ఏమండి? సీను,
డ్రీము ఎంత నేచురల్ గా ఉందో, ఈ గొడుగులు, ఈ అట్మాస్ఫియర్ ఎంత కలర్ఫుల్ గా ఉందో బాబా. నువ్వేంట్రా చూస్తున్నావా?
సీను,
అయ్య బాబా, ఐస్ క్రీము తినేరా? అమ్మాయిని ముద్దు పెట్టుకుంది కదా, నువ్వు కూడా పెట్టేసుకోరా.
Seenu please.
పోలో పని చేయరా, ఓ బుల్ తాగేసి ఇలాగే పడుకో, బోల డ్రీమ్స్ వచ్చేస్తాయి.
ఏమండి, ఇది కల కాదు, నిజం.
నేను అమ్మనండి బాబా, అయితే లాక్కొట్టండి.
అవును నిజం.
ఏమండి, మీ ముఖం మీద ఏదో ఉందండి, కొంచెం ముందుకు రండి.
ఎక్కడా?
అదిగో ఇక్కడ.
ఎక్కడా?